Oil పైన అమెరికా కన్ను వేసింది. కానీ ఇక్కడ భారత్ రష్యాతో కలిసి ఒక కొత్త సీక్రెట్ ట్రెజర్ను తెరిచింది. వాషింగ్టన్లో కలకలం రేగింది. ఆంక్షల గోడలను దాటి 66% వేగంతో పెరిగిన ఆ వ్యాపారం అమెరికన్ ప్లాన్లపై నీళ్లు చల్లింది. పొలాల్లో బంగారం పండించే వైట్ ఫర్టిలైజర్ రష్యా నుండి వచ్చిన తుఫానులా మారింది. భారతీయ రైతుల తలరాతను మార్చే గేమ్ చేంజర్ ప్లాన్ లీక్ అయింది. కేవలం ఆయిల్ మాత్రమే కాదు, ఇప్పుడు కెమికల్ ఆటలో కూడా ఇండియా రష్యా జోడీ రికార్డులన్నీ బద్దలు కొట్టింది. $3.2 బిలియన్ గణాంకాలు చూసి ప్రపంచం నివ్వెరపోయింది. అమెరికా మరియు పాశ్చాత్య ప్రపంచం తమ బైనాక్యులర్స్ పెట్టుకుని భారత్ ఆయిల్ ట్యాంకర్స్ను లెక్కపెట్టడంలో బిజీగా ఉన్నప్పుడు, సరిగ్గా అదే సమయంలో న్యూఢిల్లీ మరియు మాస్కోల మధ్య ఒక అండర్ గ్రౌండ్ డీల్ జరుగుతోంది. దీని గురించి ఎవరికీ తెలియదు. ప్రపంచం కేవలం క్రూడ్ ఆయిల్ పైనే పందెం కాసిందని అనుకుంది. ఒకవేళ భారత్ను రష్యన్ ఆయిల్ కొనకుండా ఆపితే లేదా దానిపై ప్రైస్ క్యాప్ విధిస్తే భారత్ను నియంత్రించవచ్చని వారు భావించారు. కానీ సముద్ర మార్గంలో వచ్చే బ్లాక్ గోల్డ్పై వారు కాపలా కాస్తుండగా భారత్ రష్యాతో కలిసి ఒక వైట్ కారిడోర్ను సిద్ధం చేసుకుందని వారికి తెలియదు. ఇది భారత్ ఎకానమీ వెన్నెముకను ఉక్కులా మార్చేసింది. 2025లో వచ్చిన గణాంకాలు వైట్ హౌస్ వ్యూహకర్తలను ఆశ్చర్యపరిచాయి. ఇది సామాన్యమైన వ్యాపారం కాదు. అమెరికా యొక్క శాంక్షన్ డిప్లొమసీ, అంటే ఆంక్షల రాజకీయాలను తుత్తునియలు చేసిన మాస్టర్ స్ట్రోక్. రష్యా ప్రభుత్వ ఏజెన్సీ టాస్ నుండి వచ్చిన వార్త ఇది. మరియు ఇది చిన్న విషయం కాదు. ఇండియా మరియు రష్యా మధ్య ఒక ప్రత్యేక సెక్టార్లో వ్యాపారం 10 లేదా 20% కాదు, ఏకంగా 66.2% వేగంతో పెరిగింది. ఇది నేరుగా మన కడుపుకు, భారతీయ రైతు జేబుకు సంబంధించిన సెక్టార్. అమెరికా రష్యాతో సంబంధాలు తెంచుకోమని అరుస్తూనే ఉంది. కానీ ఇక్కడ భారత్ రష్యాతో కలిసి తన ఫుడ్ సెక్యూరిటీని ఎంత బలంగా మార్చుకుందంటే దాన్ని ఛేదించడం ఇప్పుడు అసాధ్యం. ఇది $3.26 బిలియన్ గేమ్. భారత్ ఇప్పుడు తన సొంత నిబంధనలపై గెలుస్తుందని ప్రపంచానికి చాటి చెప్పింది. అసలు ఈ కొత్త డీల్ ఏమిటి? ఆయిల్ కాకుండా ఆ సీక్రెట్ ప్రొడక్ట్ ఏమిటి? దీనిని భారత్ రష్యా నుండి ఇంత భారీ మొత్తంలో తెప్పించుకుని రికార్డులు బద్దలు కొట్టింది. దీనివల్ల చైనా, పాకిస్తాన్ ఎందుకు రగిలిపోతున్నాయి? ఈ వీడియోలో ఈ పూర్తి కథనాన్ని తెలుసుకుందాం. కాబట్టి వీడియోలో కొనసాగండి మరియు దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. పదండి, ఈ మొత్తం వ్యవహారాన్ని డీకోడ్ చేద్దాం మరియు 2025లో అసలు ఏం జరిగిందో అర్థం చేసుకుందాం. దీనివల్ల పాశ్చాత్య దేశాలు షాక్ అయ్యాయి. మీకు గుర్తుండే ఉంటుంది, 2024 మరియు 2025లో భారత్ రష్యాతో వ్యాపారం ఆపేయాలని అమెరికా తీవ్ర ఒత్తిడి తెచ్చింది. ప్రతిరోజు ఎవరో ఒక అమెరికన్ అధికారి లేదా యూరోపియన్ నాయకుడు వచ్చి రష్యాకు దూరంగా ఉండండి, అది ఐసోలేటెడ్ అని చెప్పేవారు. కానీ భారత్ వారి మాటలను ఒక చెవితో విని మరో చెవితో వదిలేసింది. ఇప్పుడు 2026 ప్రారంభంలో 2025 పూర్తి బ్యాలెన్స్ షీట్ బయటకు వచ్చినప్పుడు ఆ గణాంకాలు ఒక పేలుడులా ఉన్నాయి. రష్యన్ పరిశ్రమ మరియు వాణిజ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన డేటా ప్రకారం 2025లో భారత్కు కెమికల్ ఇండస్ట్రీ ప్రొడక్ట్స్ ఎగుమతిలో 66.2% భారీ పెరుగుదల నమోదైంది. ఊహించండి, 66%. ఇది చిన్న సంఖ్య కాదు. ప్రపంచంలోని పెద్ద ఇకానమీస్ మాంద్యం దెబ్బను ఎదుర్కొంటున్నప్పుడు, ట్రేడ్ వార్లు జరుగుతున్నప్పుడు ఇండియా మరియు రష్యా మధ్య ఈ కెమికల్ ట్రేడ్ రాకెట్ వేగంతో దూసుకెళ్లింది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, అసలు ఈ కెమికల్ ప్రోడక్ట్స్లో ఏముంది? భారత్ ఏదైనా సీక్రెట్ కెమికల్ తెప్పించుకుంటోందా? కాదు. ఇది భారత ఆత్మ అయిన వ్యవసాయాన్ని కాపాడే సంజీవని లాంటిది. ఈ 66.2% పెరుగుదలకు ప్రధాన కారణం మినరల్ ఫర్టిలైజర్ అని రష్యన్ మంత్రిత్వ శాఖ స్వయంగా కన్ఫర్మ్ చేసింది. అవును, రైతు పంటలు పండించడానికి వాడే ఎరువే. మొత్తం కెమికల్ సప్లైలో 90% వాటా కేవలం ఫర్టిలైజర్ది. అంటే భారత్ నిశ్శబ్దంగా, ఎవరికీ తెలియకుండా రష్యా నుండి ఎంత ఎరువును తెప్పించుకుందంటే మన గోదాములు నిండిపోయాయి. ఇవే కాకుండా రబ్బర్ వస్తువులు, ఆర్గానిక్ కెమికల్స్, ప్లాస్టిక్ మరియు ఇనార్గానిక్ కెమికల్స్ను కూడా భారత్ భారీగా కొనుగోలు చేసింది. రెండు దేశాల మధ్య రసాయన రంగంలో మ్యూచువల్ ట్రేడ్ టర్నోవర్ 2025లో 3,265.9 మిలియన్ డాలర్స్గా ఉంది. సులభంగా చెప్పాలంటే దాదాపు 3.26 బిలియన్ డాలర్లు. ఇది 2024తో పోలిస్తే 35.6% ఎక్కువ. ఇది కేవలం ఒక సంఖ్య కాదు. రష్యా బలహీనపడిందని లేదా భారత్ ఒత్తిడికి తలొగ్గుతుందని అన్నవారి చెంప చెల్లుమనిపించే సమాధానం. భారత్ తనకు కావలసిన వస్తువులను ఎక్కడి నుండైనా, ఎంత మొత్తంలోనైనా కొంటుందని నిరూపించింది. ఇప్పుడు ఈ ఆట లోతుల్లోకి వెళ్దాం. ఎరువే కదా, ఇందులో ఇంత పెద్ద విషయం ఏముంది అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు పెద్ద అపోహలో ఉన్నారు. ఈ రోజుల్లో ఫర్టిలైజర్ అనేది ఒక మిసైల్ కన్నా తక్కువ కాదు. ప్రపంచవ్యాప్తంగా ఆహార సంక్షోభం ఉంది. వ్యవసాయానికి సరిపడా ఎరువు లేని దేశం మోకాళ్ల మీదకు రావాల్సిందే. భారత్ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఫర్టిలైజర్ కన్జ్యూమర్ దేశం. మన దేశంలో కోట్లాది మంది రైతులు ఉన్నారు. భారీ వ్యవసాయం ఉంది. ఎరువు ధర పెరిగినా లేదా దొరకకపోయినా దేశంలో అలజడి రేగుతుంది. ఆహార ధాన్యాల ధరలు ఆకాశాన్ని తాకుతాయి. అమెరికా మరియు యూరప్ కోరుకున్నది అదే, సప్లై చైన్ తెగిపోవాలని, భారత్ ఇబ్బంది పడాలని, అప్పుడు వారి షరతులకు ఒప్పుకోవాలని వారు కోరుకున్నారు. కానీ ప్రధాని modi డిప్లొమాసీ ఇక్కడ ఆటను మలుపు తిప్పింది. గ్లోబల్ మార్కెట్లో ఎరువుల ధరలు మండుతున్నప్పుడు, యూరియా మరియు పొటాష్ కోసం ప్రపంచం అలమటిస్తున్నప్పుడు భారత్ తన పాత మిత్రుడు రష్యా వైపు చూసింది.
ప్రపంచంలోనే అతిపెద్ద ఫర్టిలైజర్ ప్రొడ్యూసర్ అయిన రష్యా భారత్ కోసం తన ద్వారాలు తెరిచింది. ఫలితం, 2025లో రష్యా భారత్కు అతిపెద్ద ఎరువుల సప్లయర్గా నిలిచింది. ఈ డీల్ వల్ల భారత్లో ఎరువుల ధరల్లో స్థిరత్వం ఉంటుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎరువుల ధరలు పెరిగినా తగ్గినా భారతీయ రైతుకు మాత్రం సరైన ధరకే ఎరువు లభిస్తుంది. ఇదే నిజమైన నేషనలిజం, తన రైతును గ్లోబల్ మార్కెట్ ఒడిదుడుకుల నుండి కాపాడటం. 2021తో పోలిస్తే 2024 మరియు 2025 గణాంకాలు చూస్తే దిగుమతులు అనేక రెట్లు పెరిగాయి. రష్యా భారత్ యొక్క మిక్స్డ్ ఫర్టిలైజర్స్ అవసరాలలో సింహభాగం తీరుస్తోంది. యూరియా మరియు పొటాష్ వంటి ముఖ్యమైన ఎరువులలో రష్యా వాటా ఈ బాస్కెట్లో 90% కంటే ఎక్కువగా ఉంది. ఇది భారత్ యొక్క ఆహార భద్రతను ఖాయం చేసిన వైట్ గోల్డ్. ఆలోచించండి, ఒకవేళ పాశ్చాత్య దేశాల ఒత్తిడికి తలొగ్గి రష్యా నుండి ఈ ఎరువు తీసుకోకపోతే మనం రెట్టింపు లేదా మూడు రెట్ల ధరకు వేరే దేశాల నుండి కొనాల్సి వచ్చేది. ఆ భారం ఎవరిపై పడేది? నేరుగా మన రైతులపై మరియు సామాన్యుడి భోజనపు ప్లేట్పై. భారత్ అలా జరగనివ్వలేదు. కానీ కథ ఇక్కడితో ముగియలేదు. భారత్ కేవలం వస్తువులు కొని సంతోషించే దేశం కాదు. ఇది 2025 నాటి భారత్. ఇది లాంగ్ టర్మ్ గేమ్ ఆడుతుంది. పెరిగిన ఫర్టిలైజర్ సప్లై కేవలం కొనుగోలు వ్యవహారం కాదు. ఇది భారత్ మరియు రష్యాల special and privileged strategic partnership ఫలితం. ఇప్పుడు రెండు దేశాలు కేవలం అమ్మకాలు, కొనుగోళ్లకు పరిమితం కాకుండా జాయింట్ ప్రాజెక్ట్స్ పై పనిచేస్తున్నాయి. రసాయన రంగంలో ఉమ్మడి ప్రాజెక్టులపై రెండు దేశాలు వేగంగా ముందుకు సాగుతున్నాయి. దీని అర్థం భవిష్యత్తులో రష్యన్ టెక్నాలజీ మరియు సాయంతో భారత్లోనే పెద్ద పెద్ద యూరియా ప్లాంట్స్ ఏర్పాటు కావచ్చు. లాంగ్ టర్మ్ సప్లై అగ్రీమెంట్స్ కుదుర్చుకుంటున్నారు. అంటే రాబోయే 10 నుంచి 20 ఏళ్ల వరకు ఎరువుల టెన్షన్ ఉండదు. దీనివల్ల భారత్ యొక్క ఇంపోర్ట్ డిపెండెన్స్, దిగుమతులపై ఆధారపడటం బ్యాలెన్స్గా ఉంటుంది. ఆలోచించండి, అమెరికా మరియు యూరప్ రష్యా ఊపిరి ఆడకుండా చేయాలని ఎన్నో ఆంక్షలు విధించాయి. రష్యా దగ్గర డబ్బు ఉండదని, భారత్ భయపడి ఏమీ కొనదని వారు భావించారు. కానీ జరిగింది పూర్తిగా రివర్స్. భారత్ ఆయిల్ కొనడమే కాకుండా ఈ కెమికల్ మరియు ఫర్టిలైజర్ ద్వారాలు కూడా తెరిచింది. దీనివల్ల రెండు లాభాలు జరిగాయి. ఒకటి, భారత్కు తక్కువ ధరకే సరుకు లభించింది, మన ఇకానమీకి బూస్ట్ లభించింది. రెండు, రష్యాకు ఒక నమ్మకమైన పెద్ద మార్కెట్ దొరికింది. దీనివల్ల వారి ఎకానమీ కూడా నడుస్తూ ఉంది. అంటే రష్యాను ఒంటరిని చేస్తాం అనే అమెరికా థియరీ పూర్తిగా విఫలమైంది.
భారత్ స్నేహాన్ని నిలబెట్టుకుంది మరియు తన లాభాన్ని కూడా చూసుకుంది. దీనినే చాణక్య నీతి అంటారు. ఈరోజు భారత్ మార్కెట్ నిండుగా ఉందంటే, మన గోదాములలో ధాన్యం ఉందంటే దాని వెనుక ఈ స్మార్ట్ డిప్లొమసీ హస్తముంది. ఈ $3.26 బిలియన్ వ్యాపారం కేవలం డబ్బు లావాదేవీ కాదు, భారత్ మరియు రష్యా మధ్య బలపడుతున్న స్నేహానికి నిదర్శనం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ప్లాస్టిక్, రబ్బర్ మరియు ఆర్గానిక్ కెమికల్స్లో కూడా రెండు దేశాలు చేతులు కలపడం చూస్తుంటే రాబోయే రోజుల్లో ఈ గణాంకాలు మరింత పెరుగుతాయని స్పష్టమవుతోంది.
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే,
ఈ వార్త చూసి చైనా మరియు పాకిస్తాన్ కడుపులో ఎందుకు మండుతోంది? అమెరికా ఎందుకు ఆందోళన చెందుతోంది? చూడండి, జియోపాలిటిక్స్లో డిపెండెన్సీ అనేది అతి పెద్ద బలహీనత. భారత్ తన ఎనర్జీ, ఆయిల్ మరియు ఫుడ్ ఫర్టిలైజర్ కోసం పాశ్చాత్య దేశాలపై లేదా వారి మిత్ర దేశాలపై ఆధారపడాలని అమెరికా కోరుకుంది. తద్వారా వారు ఎప్పుడు కావాలంటే అప్పుడు నల్లా ఆపేసి భారత్ను అణిచివేయవచ్చు. కానీ భారత్ రష్యాతో ఈ బ్యాక్ ఛానల్ను బలోపేతం చేసుకుని ఆ ఆధారపడటాన్ని అంతం చేసింది. ఇప్పుడు భారత్ దగ్గర ఎటువంటి కష్టంలోనైనా, ఎలాంటి ఆంక్షల మధ్యనైనా సరుకులు అందించే ఒక పార్ట్నర్ ఉన్నాడు. ఆహారం కోసం ఇబ్బంది పడుతున్న పాకిస్తాన్ భారత్ తన సప్లై చైన్ను గ్లోబల్ తుఫాన్ల నుండి ఎలా కాపాడుకుంటుందో చూస్తోంది. ఆసియాకు తానే బాస్ అని భావించే చైనా భారత్ రష్యా బంధం ఇంత బలంగా మారుతుంటే చూసి అసూయపడుతోంది.
ముఖ్యంగా కెమికల్ ఇండస్ట్రీలో భారత్ వేస్తున్న ఈ అడుగు ఒక పెద్ద సంకేతం.
కెమికల్ ఇండస్ట్రీ ఏ దేశానికైనా ఇండస్ట్రియల్ బేస్కు ప్రాణం లాంటిది. తక్కువ ధరకే కెమికల్స్ మరియు ప్లాస్టిక్ లభిస్తే మ్యానుఫ్యాక్చరింగ్ చౌకగా మారుతుంది. మీ మేక్ ఇన్ ఇండియా విజయవంతమవుతుంది. చైనా నుండి పారిపోతున్న కంపెనీలు భారత్కు వస్తాయి, ఎందుకంటే ఇక్కడ రా మెటీరియల్ చౌకగా మరియు సులభంగా దొరుకుతుంది. రష్యా నుండి అందుతున్న ఈ సాయం భారత్ను గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చడానికి నేరుగా సహాయపడుతోంది. అంటే ఒక దెబ్బకు రెండు పిట్టలు. రైతు సంతోషం, ఇండస్ట్రీ సంతోషం, శత్రువులు బేజారు. అమెరికా ఇప్పుడు భారత్ను వేలెత్తి చూపలేదు, ఎందుకంటే ఈ వ్యాపారం పూర్తిగా చట్టబద్ధం మరియు భారత్ అవసరం. జైశంకర్ గారు ప్రపంచం ముందు చెప్పినట్లు యూరోప్ సమస్యలు ప్రపంచ సమస్యలు కాదు. ఈ ఫర్టిలైజర్ డీల్ ఆ మాటకు నిలువెత్తు నిదర్శనం. మనం మన ప్రయోజనాల కోసమే పనిచేశాం, అది కూడా దర్జాగా చేశాం.